Do you hear me? Okay, before we start, I just want to do a small practice with all of you. Okay, I say something, you have to, నేను ఒకటి చెప్తాను, నాతో పాటు మీరు కూడా చెప్పాలి. ఓకే, ఒకసారి ఫస్ట్ ఒకసారి ఆహా ఆహా చెప్పండి అందరూ. ఆహా 2 times, హా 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 3 times, హా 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 4 times, హా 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 5 times, హా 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 హా, అలా 10 times. నేను ఎప్పుడైనా చెప్పి పాజిటివ్గానే మీరు 10 times ఒక్కసారి అందరూ 10 times అనండి. మా ఆయన్ని చూసుకుంటున్నాను, record this, record this Samba, record this. So okay అండి, ఈవిడ ఎక్కడ ఇలా ఈరోజు ఇక్కడ ఎందుకు ఇలా ఎండ్ అయిందంటారా? యాజ్ యూజువల్ ఇంజనీరింగ్, వీలైతే MBA, corporate job, తీరా అక్కడ కొడితే ఇక్కడ వచ్చి పడ్డా స్టాండప్ కామెడీలో. ఎందుకంటే మన లైఫ్ మనకి చాలా కామెడీ. మనం ఈరోజు ఒకసారి వెనక్కి చూసుకుంటే చాలా సీరియస్గా చాలా డేస్ అవుతాయి, కానీ ఒక్కసారి వెనక్కి చూసుకుంటే అప్పుడు అవన్నీ కామెడీ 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 అయిపోతుంటాయి. సో ఈరోజు నేను చేయబోయేది ఒక 3 సెగ్మెంట్స్. స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి మస్తీకి నా thank you, ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఒక్కసారి చేశాను, ఇక్కడ డెబ్యూ స్టార్ట్ చేశాను. మళ్ళీ నా కంటిన్యూషన్ ఇక్కడ చేయాలని ఈరోజు మళ్ళీ నేను షో చేయడానికి ట్రై చేస్తున్నాను. సో డెబ్యూ ఇక్కడే, నా my second show also here in Masti. Masti, thank you so much. So నా ఫస్ట్ సెగ్మెంట్ ఏంటంటే పాత చింతకాయ కొత్త పోపు. ఎవరికి ఇష్టం ఉండదు పాత చింతకాయ పచ్చడి? జాడీల్లో దాచుకొని దాచుకొని మరి 5 ఏళ్ళు తింటాం, కానీ తిన్నప్పుడల్లా కొత్తగా పోపు పెడతాం కదా. Old classics with comedy touch. So అది ఈరోజు ఫస్ట్ సెగ్మెంట్ అండి. సో ఒక్కసారి మిమ్మల్ని అందరినీ సరదాగా ఇయర్స్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చిన్ననాటి వస్తువులు మాట్లాడుకుందాం. మీ అందరికీ గుర్తే ఉంటుంది, చిన్నప్పుడు మనం ఒక కామెడీ సారీ ఒక కార్టూన్ చూసేవాళ్ళం, దాని పేరు స్పైడర్ మ్యాన్ కదా. ఇప్పుడు పిల్లలు పెద్దగా గొప్పగా చెప్తారు పీటర్ పార్కర్ అంటారు. ఆ పీటర్ పార్కర్ మాకు చిన్నప్పుడే తెలుసు. ఆ పీటర్ పార్కర్ని మనం ఎప్పుడో చూసాం, ఇలా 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 ఎగురుతూ ఉండేవాడు. కానీ ఎంతమందికి నిజంగా ఆ పాట గుర్తుంది చెప్పండి? మాకు చాలా ట్రై చేసేవాళ్ళు. నాకు ఎలా వినబడిందంటే ఆ పాట, స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ జింజు జై స్పైడర్ మ్యాన్ జింజు జై జింజు జై స్పైడర్ మ్యాన్ అంటుండేది. ఆ జింజు జింజు జై అంటే ఇప్పటికీ అర్థం అవ్వదు, కానీ ఇప్పుడు అది లేదు. యాక్చువల్గా అప్పుడే ఉండేది అది. సండే వస్తే ఎవ్రీ 1 o'clock ఆ పాట వస్తుండేది. అలా ఎన్ని లేవండి. ఒక సరదా కొన్ని యాడ్స్ చెప్పుకుందాం. ఓకే, మనకు ఒక యాడ్ వచ్చేది, పాల లాంటి తెలుపు డే అని ఇటు వెళ్ళేవారు, మళ్ళీ డే అని ఇటు వచ్చేవారు. ఆ పాలు పడ్డాయనే కదా ఉతుకుతున్నాం, మళ్ళీ పాలు పాలు పోస్తానంటే ఎలా మనకి ఎలా వాడతాం? ఇలాంటి చాలా యాడ్స్ వచ్చేవి.
ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు కానీ ఒక కూల్ డ్రింక్ యాడ్ వచ్చింది, 2 రోజులు తీస్తారు యాడ్. ఆ యాడ్ ఏంటో తెలుసా? సర్ ఉటాకే పియో, తలెత్తుకొని తాగండి అనేవారు. కూల్ డ్రింక్ తల ఎత్తుకోకుండా తాగుంటే ఎలా తాగుతారు? ఎలా తాగితే స్ట్రా ఉండాలి, కానీ యాడ్లో తల దించుకొని తాగండి అని చెప్పలేరు కదా, అందుకని తలెత్తుకు తాగండి, తలెత్తుకు తాగండి అనేవారు. మాకు అందరికీ డౌట్ వచ్చేది, తలెత్తుకొని తాగకపోతే కూల్ డ్రింక్ ఎలా తాగుతారు? ఎంత దుమారం లేపిందంటే వెంటనే 2 డేస్లో యాడ్ వెళ్ళిపోయింది. మేము నవ్వుకున్నాం. ఇంకా రకరకాల యాడ్లు, కొన్ని యాడ్స్ అయితే సంబంధమే లేదు. లేడీస్ వస్తారు కొన్ని యాడ్స్లో, రూపా క్యా పెహలేగి అంటారు. తర్వాత చచ్చిపోయే వాళ్ళు ఈ యాడ్లు చూడలేక. 90s Gen Z kids ఉన్నారు మన గ్రూప్లో, బహుశా వాళ్ళకి ఈ యాడ్స్ గురించి తెలియకపోవచ్చు. So ours is the golden time అండి. పాత చింతకాయ పచ్చడి, కొత్త పోపు కదా. నేను ఈ మధ్య సోషల్ మీడియాస్లో చూస్తూ ఉంటాను, అందరూ కళలు అంతరించిపోతున్నాయి, కళలు అంతరించిపోతున్నాయి అంటున్నారు. ఏం కళలు అంతరించిపోతున్నాయి అనుకున్నా నేను. నాట్యమా? కాదే. మన మ్యూజిక్కా? కాదే. ఇన్స్ట్రుమెంటా? కాదు. ఏం కళలు అంతరించిపోతున్నాయి? వీధి కుళాయిల ధర కొట్టుకునే కళలు అంతరించిపోతున్నాయని బాధపడుతున్నారు. ఒకప్పుడు వీధి కుళాయిల ధర కొట్టుకునేవారు గుర్తుందా? అది మన పిల్లలకి ఎప్పటికీ అనుభవం రాదు. కానీ అది ఎక్కడ అంతరించిపోయింది? సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు కదా. అక్కడికి ఇక్కడికి మీకు ఏమైనా తేడా తెలిసిందా? వీధి కుళాయిల ధర కొట్టుకునే దానికంటే ఘోరంగా సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు కదా. అలాగే బేరసారాలు, మన చిన్నప్పుడు మన అమ్మ నాన్న, ఎస్పెషల్లీ మదర్, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన మదర్ చేసిన బేరసారాలు ఎవరైనా చేస్తారా? ఒకసారి మా ఇంట్లో ఓ 3 గొడుగులు ఉండేవి, పాడైపోయాయి. సో పాడైపోయాను మా అమ్మకి చెప్పాను. మా అమ్మంది, ఇక్కడ ఖాళీగా కూర్చున్నావు కదా, గొడుగులు రిపేర్ చేయడు వస్తాడు, ఆడు వస్తే నాకు పిలు అంది. సరే అమ్మా అన్నాను. అనుకోకుండా వాడు వచ్చాడు. వస్తే నేను లోపలికి పిలిచా. పిలిచి గొడుగులు రిపేర్ చేయాలి, ఎంత తీసుకుంటావన్నా. వాడు ఇలా చూసి ఎన్ని గొడుగులు అన్నాడు. 3 గొడుగులు అన్నా. ఒక్కొక్క దానికి 50 అన్నాడు. అంటే 50 రూపాయలు, 50 రూపీస్ చెప్పాడు. ఓ రీజనబుల్గానే అడిగాడు అనుకున్నాను నేను అని మా అమ్మ దగ్గరికి వెళ్ళా. ఎంత చెప్పాడని, ఒక్కొక్క గొడుగుకి 50 రూపాయలు చెప్పాడన్నా. మా అమ్మ ఏముందో తెలుసా? ఊహించండి, 3 గొడుగులకి 35 రూపాయలు ఇస్తానంది. ఉమ్మా పాపం కదూ, 3 గొడుగులకి 35 రూపాయలు, 35 రూపీస్ ఇస్తానంది. వాడేమో 50 రూపీస్ అడిగాడు. నేను సిగ్గుతో చచ్చిపోయి కృంగి కృషించిపోయి వాడి దగ్గరికి ఎలా చెప్పాలా అని మొత్తం సిగ్గుపడిపోయి నెమ్మదిగా వాడి దగ్గరికి వెళ్ళా. చాలా వినయంగా, సవ్యంగా, మర్యాదగా, వాడి వైపు జాలిగా చూస్తూ, బాబు మా అమ్మ మరీ 3 గొడుగులు 35 రూపాయలు ఇస్తానంటుందన్న. వాడు ఇలా చూశాడు నన్ను ఒకసారి, కుదరదు అని వెళ్ళిపోయాడు. నేను ఏ డ్యాన్స్ కుదరదు అన్నాడు, కుదరదు అన్నాడు, ఇవాళ నేను గెలిచాను, మా అమ్మ ఎలా అడిగిందో నాకు నచ్చలేదు అనుకున్నా.
2 నిమిషాల్లో వాడు వెనక్కి వచ్చాడు, పట్టరాని 3 గొడుగులు అన్నాడు. సో అది బేరసారు. ఈ కళ అంతరించిపోతుందని మీరు ఏమైనా బాధపడుతున్నారా? అక్కడ అంతరించిపోతుంది. లేడీస్, మీకు అందరికీ తెలుసు, మనం ఇంకా బేరం ఆడుతూనే ఉంటాం. షాప్కి వెళ్ళినా బేరం ఆడుతూనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా బేరం ఆడుతుంటాం. ఈ కళ మన వారసత్వం. నెపోటిజం నెపోటిజం అని బాధపడతారు కానీ ఇలాంటివి నెపోటిజం అవ్వచ్చు. ఎవరు మార్చేశారు? ఎవరు మార్చరండి. ఇలాంటివి ఇంకా కుప్పలు కుప్పలుగా ఉంటాయి. ఒకసారి సరదాగా మా మమ్మీ నేను షాప్కి వెళ్ళాం. వెళ్తే వాడు స్టీల్ సామాన్ షాప్, మా అమ్మ ఏదో బాక్స్ కొనాలంటే వెళ్ళాం. చక్కగా 3 గిన్నెలు క్యారేజ్ వచ్చేది మనకి కదా, అది కొనడానికి వెళ్ళాం. వెళ్ళి వాడిని అడిగాం ఎంత అంటే ఎంతో రేట్ చెప్పాడు. మా అమ్మని ఏముందయ్యా ఇందులో అంత రేట్ చెప్తున్నాను. వాడంటే నేను ఎందుకు లేదండి, 3 గిన్నెలు మూతలు స్టాండు అన్నాడు. సో వాళ్ళకున్న తెలివితేటలు కూడా మనకు లేకపోతుంది. ఆ రోజు ఏంటో మాకు అన్ని షాకులే. మొదటిది గొడుగు షాకు, రెండోది బాక్స్ షాకు. సరే ఏవో ఫ్రూట్స్ కొందామని మా అమ్మ అంటే అరటిపండు షాప్కి వెళ్ళాం. వాడిని అడిగాం ఎంత అయ్యా డజన్ అంటే చాలా చెప్పాడు. మళ్ళీ మా అమ్మ అదే స్టైల్, ఏంట్రా అంత రేట్ చెప్తున్నా ఏముందండి? ఎందుకు లేదండి తొక్కుంది గుజ్జుంది అన్నాడు. ఎన్నాళ్ళు తొక్కలో అరటిపండు అనుకున్నాం కానీ తొక్కున్న అరటిపండు ఆ రోజే మాకు అర్థం. ఇలా ఎన్ని ఎన్ని కళలు ఉన్నా చెప్పండి, ఈ కళలు అంతరించిపోతున్నాయంటే ఎలా? ఇంకా మీకు ఇంకో విషయం చెప్పాలి. మనకు ఒకప్పుడు చక్కగా దూరదర్శన్ ఉండేది. ఏదో 6 గంటలకు స్టార్ట్ అయ్యేది, ఓ పందుల ప్రోగ్రాము, ఒక గ్రామానికి సంబంధించింది, ఒక వ్యవసాయం, తర్వాత కొంత న్యూస్, అక్కడి నుంచి కట్ చేస్తే ఢిల్లీ నుంచి ఒక హిందీ న్యూస్, ఇంగ్లీష్ న్యూస్. 10 గంటలకి టీవీ బంద్. మనం ఆ ప్రపంచాన్ని చూసాం. ఇప్పుడు పిల్లలకి టీవీ బంద్ అన్న ప్రపంచమే తెలియదు. మనది బెస్ట్ టైం, 10 గంటలకి టీవీ బంద్. అలాంటిది ఇప్పుడు టీవీలు మోగుతూనే ఉంటాయి, మోగుతూనే ఉంటాయి, మోగుతూనే ఉంటాయి. మనకు ఏదో ఒక ఛానల్ వచ్చింది. ఇప్పుడు ఏంటేంటో ఉన్నాయి, క్లిక్స్ అంటారు, క్రైమ్ అంటారు, బతుకంటారు, డిస్కో అంటారు, ఏవేవో చాలా ఛానల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువైపోయాయి. అయితే టీవీ సీరియల్స్ కూడా పాత రోజుల నుంచేనండి, దాని కళ అంతరించిపోలేదు. ఇప్పుడు మన వాళ్ళు కొత్తగా వెబ్ సిరీస్ అని చూస్తున్నారు. వెబ్ సిరీస్ మన టీవీ సీరియల్స్ వాళ్ళకి ఏం తెలుసు, ఎన్ని వచ్చేవి. ఒకరోజు నేను స్కూల్ నుంచి వచ్చాను, మా గ్రాండ్ మదర్ బయట కుర్చీలో కూర్చుందనమాట. చాలా చాలా విషాదంగా ఉంది ఆవిడ. నాకు అర్థం అవలే. ఇలా చూశాను ఆవిడ వైపు, ఏమైందన్నా? వంశీ చచ్చిపోయాడని. వంశీ చచ్చిపోయాడా? వంశీ ఎవరు వంశీ అన్న? అదేనే ఆ ఋతురాగాల సీరియల్లో వంశీ చచ్చిపోయాడు. నేను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఆవిడ చాలా విచార వదనంతో వంశీ చచ్చిపోయాడని చెప్తుంటే మాకు ఎంతో భూమి కంపించింది. చీరా చూస్తే సీరియల్లో క్యారెక్టర్. మన పిల్లలు ఏమీ తీసుకోలేదండోయ్, మా పిల్లలతో మనకి ఈ మధ్య మార్వెల్స్ వచ్చాయి సిరీస్లు కదా. ఇన్ఫినిటీ వారికి వెళ్ళాం అంతే. ఆ సినిమా చూశాక మా ఇంట్లో శోకం. ఓకే, మనకి ఇంతకుముందు 3 రోజులు 7 రోజులు శోక సముద్రం ప్రకటించేవారు, అలా అయిపోయింది మా ఇంట్లో. సినిమా అయిపోయింది, కారులో కూర్చున్నాం, మా పిల్లలు ఇద్దరు మాట్లాడరు, నేను మా ఆయన మొహం మొహం చూసుకుంటున్నాం ఏమైందని. ఓకే మేమిద్దరం ఓకే సైలెన్స్ సైలెన్స్, వాళ్ళు సాడ్లో ఉన్నారండి. మేము ఇంకా నెమ్మదిగా కలిపాం.
ఐరన్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ చచ్చిపోయాడు. అమ్మో స్పైడర్ మ్యాన్ చచ్చిపోయాడు, ఓకే ఎన్నిసార్లు చచ్చిపోయాడు స్పైడర్ మ్యాన్ మళ్ళీ వస్తున్నాడు అనుకున్నాను నేను. అలా ఇంకా వాళ్ళు ఒక వారం రోజులు మా ఇంట్లో సంతాప సభలు. సరే మళ్ళీ ఇంకో సినిమా వచ్చింది, End War, okay End Game, sorry మా అమ్మాయి నవ్వుతుంది, ఎండ్ గేమ్ వచ్చింది. ఎండ్ గేమ్ వచ్చినప్పుడు దానికి వెళ్ళాం, అది చూసి మళ్ళీ సాడ్, ఎందుకంటే మళ్ళీ అందులో ఐరన్ మ్యాన్ చచ్చిపోయాడు. ఎక్కడ చచ్చిపోతాం ఈ శోక సముద్రాలు. ఒకప్పుడు ఈ సంతాప సభలకి మనకు ఒక వెరైటీ ఆఫ్ ఇది ఉండేది, చక్కగా ఓ 3 రోజులు వాయిస్తూ ఉండేవాడు. మాకు ఆ 3 రోజులు వాయింపు మా ఇంట్లో అయింది. సో ఎక్కడండి కళ్ళు అంతరించిపోతున్నాయి. మనం టీవీ సీరియల్స్లో చూసి ఎంతైతే ఎమోషన్ ఫీల్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు వెబ్ సిరీస్లో సిరీస్ ఆఫ్ ప్రోగ్రామ్స్, ఇప్పుడు ఏ సినిమాలు చూసినా నాకు నవ్వు వస్తూ ఉంటుంది. ఎవరు ఒక్క ఎపిసోడ్లో స్టోరీ చెప్పలేకపోతున్నారు. అన్నీ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, ఇలా పార్ట్ 1లో ఏమైందో మనం మర్చిపోతాం, మళ్ళీ పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 ఇట్లా కంటిన్యూస్ కంటిన్యూస్ అయిపోతున్నాయి. ఎక్కడ అంతరించిపోతున్నాయి కళలు కదా. ఒక యాడ్ చూసినా, ఒక టీవీ సిరీస్ చూసినా మనం ఏంటి ఒక 13 ఎపిసోడ్లు చూసేవాళ్ళం అంతే. 13 ఎపిసోడ్లో మొత్తం స్టోరీ అయిపోయింది. కొన్ని సీరియల్స్ చూస్తాం యుగ యుగాలు. ఒక సీరియల్ ఉంది, పేరు చెప్తే బాగోదేమోనండి, హిందీలో వచ్చేది. నేను చిన్నప్పుడు చూడటం మొదలుపెట్టాలి, మధ్యలో నేను చదువు అయిపోయింది, యూకేలో వచ్చేసాను. ఎవరినో అడిగాను, ఏంటి ఇంకా అవుతుందంటే, ఇంకా అవుతుంది బాబు నువ్వేం వరి అవ్వకు, ఆ పిల్లలు పెద్దయ్యారు, వాళ్ళ పిల్లలు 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 ఇప్పుడు నడుపుతున్నారు ఆ స్టోరీ అని. సో అలా ఉన్న ఎక్కడ కళలు అంతరించిపోతున్నాయి చెప్పండి. అలాగే టీవీ కేబుల్, మనం దూరదర్శన్ నుంచి కొంచెం ఎక్స్ట్రా కోరుకున్నప్పుడు కేబుల్ టీవీ వచ్చింది. ఎంతమంది గుర్తుంది కేబుల్ టీవీ చెప్పండి? ఒక కేబుల్ టీవీ 100 రూపాయలు ఇస్తే అన్ని ఛానల్స్ వేసేవాడు. ఇప్పుడులాగా క్రైము, క్లిక్స్ ఇవేం మనకు అక్కర్లే, ఆ ఒక్క దాంట్లో అన్ని ఒక్క టికెట్కి మొత్తం సినిమాలన్నీ వేసేవాడు కదా. ఆ